Hi friends, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో ఉన్నాం. ప్రతి మంగళవారం గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుందండి మన కదిరి సంతలో. చూడండి, ఇక్కడంతా బ్యాక్లో అయితే ఇక్కడ కదిరిలో గొర్రెలు మేకల సంత అయితే జరుగుతూ ఉంటుంది. లోపల ఉదయం 5 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు ప్రస్తుతం టైం వచ్చేసి 9:30 అవుతుంది. నేను ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో దీని అడ్రస్ వచ్చేసి పుట్టపర్తి జిల్లా, సో సత్యసాయి జిల్లా, కదిరి తాలూకా, కదిరిలో అండి. బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి 1 కిలోమీటర్ ఉంటుంది. ఈ రైల్వే స్టేషన్ పక్కనే అనమాట. సో ఓకే గైస్, మనం ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక సంతలోకి వెళ్ళి వీడియోకి అయితే మీకు చూపిస్తాను. ఓకే గైస్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పోతులు భారీగా ఉన్నాయి, అడుగుదాము. నా ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్పినావు ఇవి? మూడు మూడు ఎట్లా చెప్తివి? ఏ నా చెప్పు, ఎట్లా చెప్తివి మూడు? ఒకటి 16.5. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఒకటి 16,500 చెప్పినారు అన్నగారు. మూడు పోతులు భారీగా ఉన్నాయి. ఆడ ఉండి అడుగుదాము. ఇవి మనవే కదనా? నా ఎట్లా చెప్తివినా? మనవా?
బాగుంది.
ఎట్లా చెప్తివి అన్నీ?
జత 43 చెప్పిన.
జత జత 43.
జత 43.
హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. దాన్నవే ఇవి పోతులు. జత 43,000 చెప్పినాడు. భారీగా ఉన్నాయి పోతులు ఇవి. జత 43 ఫ్రెండ్స్. వచ్చేయండి మన కదిరి సంతకంతా, భారీగా ఉండే తక్కువలో. ఎన్ని కేలు వస్తుంది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హాయ్ గైస్, ఇక్కడ కనబడుతున్న పోతులు వచ్చేసి జత వచ్చేసి 35తో చెప్తున్నాడు ఆయన గారివి. ఇది ఎనభై అనమాట. జత 35 కేజీ 35,000తో చెప్తున్నాడు. ఒకటి 25 కేజీల దాకా వస్తుందంట. మన కదిరి సంత అండి. ఈ పోతులు వీడియో పెడతాను, అంతా చూడండి. వీడియో ఉండి అడుగుదాము. తాత ఎట్లా చెప్పినావు తాత? అవునా, ఎట్లా చెప్తివి జత? జత ఎట్లా చెప్తివి? ఎట్లా చెప్పినా? ఇక్కడ కనిపిస్తున్న పోతులు వచ్చి జత వచ్చేసి 30,000 చెప్పినా అండి. తాతవే బాగున్నాయి పోతులు. జత 30,000 చెప్పినాడు. బేరం జరుగుతా అండి. జత 30,000 చెప్పినాడు, ఆ బేరం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఎంత పెట్టచ్చు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. మనం వెయిట్ చేయలేం కాబట్టి వెళ్ళిపోతున్నాం. ఎట్లా చెప్పినా తాత ఈ రెండు పోతులు?
25.
25,000. ఏమైనా అడిగిరా ఎవరన్నా? జత 25,000 చెప్పినాడు గాయస్. మన కదిరి సంత అండి. కదిరి సంతలో 25,000 చెప్పినాడంట. ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఉన్నాడు అమరీష్ అన్న. అమరీష్ అన్న, ఎట్లా చెప్తున్నా ఇది? ఎట్లా చెప్తే ఇది పోతు? 17.5. అవి రెండు ఇవి 22.5. హాయ్ ఫ్రెండ్స్, అవి రెండు 22 చెప్పినాడు, ఇది 17 చెప్పినాడు. బాగుంటుంది అనమాట. ఈ పొట్లు ఎట్లా చెప్తివి? పొట్లు 16. ఆయన అన్న అనమాట. మన సతీ ప్రతి సంతలో కనపడుతుంటాడు, గాలివీడులో, కదిరిలో. అన్న దగ్గరికి వచ్చేయండి. మన పేరు చెప్తే మాత్రం అన్నకు ఒక 500 1000 రూపాయలు తగ్గించేస్తాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, తాతగారు పోతులు పట్టుకొని అడుగుదాం. తాత ఎట్లా చెప్తే తాత జత? జత ఎట్లా చెప్పినావు?
జత 22. బాగున్నాయి ఫ్రెండ్స్ పోతులు. తాతగారు కదిరి సంతలో 22,000 చెప్పినాడు. ఎన్ని కేలు వస్తుంది తాత ఒకటి?
చెప్పలేము.
12 కేలు వస్తుందిలే, 12-13 కేలు వస్తుంది. ఏమైనా అడిగిరా ఎవరన్నా? ఎంత అడిగిరా?
44 అడిగిరు.
ఆహా. Okay friends, bye. మన అయిపోయి చూడండి ఎట్లుండయో. ఇవి ఎట్లా చెప్తున్నా రెండు?
చూడు,
ఎట్లా చెప్తివే?
15,000 చెప్తే రెండు.
15,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. 80 జత వచ్చేసి 15,000 చెప్పినాడు. బాగా అయిపోతులు రెండు. ఏమైనా అడిగిరేనా?
ఇవి 14.5కు అడుగుతున్నారు.
14.5కి 15,000 ఫిక్స్. ఎన్ని కిలో వస్తుంది ఒకటి?
ఇది 15 కేలు వస్తుంది, అది 14 కేలు వస్తుంది.
ఓకే. హాయ్ గాయ్స్, ఇక్కడ కనపడుతున్నట్టు పోతులు ఉన్నాయి, అడుగుదాం. నా ఎట్లా చెప్పినావు నా పోతులు ఇవి?
ఇది నాలుగేనా?
నా నాలుగు ఎట్లా చెప్తివి జత? ఇవి నాలుగు 50. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఆయనవే నాలుగు వచ్చేసి 50,000 చెప్పినాడు. బాగున్నాయి పోతులు, నాలుగు పోతులు 50. ఇది మన తాత అనమాట, మన సబ్స్క్రైబరే. బాగున్నారు తాత? బాగున్నాను. ఎంత చెప్పినావు తాత? మూడు 35. హాయ్ ఫ్రెండ్స్, మన తాత గ్యాలివీడు కదిరి సంతలో కనపడుతున్నారు అనమాట. 3,35,000తో చెప్పినాడు. ఎన్ని కిలో వస్తుంది తాత ఇది పోదు? ఎన్ని కిలో వస్తుంది? 13, 14 అట్లా. అడిగిరే ఎవరన్నా? ఎంత అడిగిరే? ఇది 10,000. మొత్తం కట్టకట్ట ఎట్లా అడిగిరే? 30కి అడిగినారు. 35,000 చెప్పింటే 30కి అడిగినారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ తాత గారు కూడా అనమాట మన ఛానల్ పేరు చెప్తే ఒక 5,000 రూపాయలు ఖచ్చితంగా తగ్గిస్తారండి గ్యారంటీగా. Okay bye friends. ఎట్లా చెప్పినా ఈ మూడు పోతులు? 3,35,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. అన్న సిగ్గుపడుతున్నాడు వీడియో తీస్తుంటే. 3,35,000 చెప్పినాడు. ఒకటి 14, 15 కేలు దానికి వస్తుంది ఫ్రెండ్స్. 3,35,000తో చెప్పినాడు. దీడా ఉండి అడుగుదాము. నా ఎట్లా చెప్పినావు నా జత? జత 26,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత వచ్చేసి 26,000 చెప్పినాడు. అన్నగారు అనమాట ఇవి. ఒకటి ఎంత 14, 15 కేలు రాదు. ఈ పక్కనే ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా ఎత్తిప్ప జత? ఎట్లా చెప్తివి? జత 23. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత వచ్చేసి 23,000 చెప్తున్నారు. ఎనిమిది పోతులు ఒక్కొక్కటి. బాగున్నాయి ఫ్రెండ్స్ పోతులు ఇవి. నేను పక్కనే ఉన్నాయి, ఇవి కూడా అడుగుదాము. తాత, ఈ మూడు ఎట్లా చెప్తివి? 3 28. బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి కూడా పోతులు. 3,28,000 చెప్పినాడు. బోడి పిల్ల, బోడి మ్యాక్, బోడి పోతోటి రెండు కొమ్ముల పోతులు 28,000 చెప్పినాడు.
ఇలా ఉండ అన్నగారు. అన్న ఎంత చెప్పినా అన్న జత? జత 23.5. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. అన్నవే పోతులు జత 23.5తో చెప్పినాడు. 4 పోతులు జత 23.5. బాగుండాయి పోతులు. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? 15 వస్తుంది కదా, 15 కేలు వస్తుంది ఫ్రెండ్స్. బాగుండాయి. కదిరికి వచ్చేయండి. మీరు ఎంత పెడతా నాకు కామెంట్ చేయండి. దీనిలో ఎట్లా చెప్పినావు జత? ఎట్లా? 15.5. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. 15,500తో ఇది బేరం అయిపోయింది. ఇది పోతు బాగుంది. ఇది పోతు బేరం అయింది. ఇది ఎట్లా చెప్పినావు తాత? కొనుక్కునేవా? ఓకే. ఎట్లా చెప్పినావు ఇవి జత పోతులు? 24,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత 24,000 చెప్తున్నారు. ఈ పోతులు బాగున్నాయి పోతులు. చాలామంది పోతులు అడుగుతున్నారు కాబట్టి పోతులు వీడియో పెడుతున్నాను. భారీగా ఉన్నాయి పోతులు 24,000 అంట. ఏమన్నా అడిగిరానా ఎవరైనా? 22తో అడిగిరి. హాయ్ ఫ్రెండ్స్, 24,000 చెప్పింటే 22తో అడిగినారంట అన్నగారికి. అయినా ఒకటి 15 16 కేలు రాదు, 18 కేలు వస్తుంది. Okay friends, bye. మూడు 40,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. మూడు వచ్చేసి 40,000 చెప్తున్నారు అన్నగారు. ఇవి పోతులు ఒకటి వచ్చేసి 13 14 కేలు దాకా వస్తుంది. బాగున్నాయి. మీరెంత పెడతాను నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా అడిగిరా ఎవరన్నా? ఎంత అడిగిరి? 32కి అడిగినారా? ఓకే ఫ్రెండ్స్, అడుగుదాము. ఎంత చెప్పినారు? జత 12.5. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత 12.5 చెప్పినారు. బాగున్నాయి పిల్లలు. హాయ్ ఫ్రెండ్స్, ఇవి 12,000 చెప్పింటే 8,000తో అయితే కొన్నారంట దేనగారు. ఓకే ఫ్రెండ్స్, జత 8,000తో కొనేసినారంట. బాగున్నాయి. ఎలా ఉన్నాయి పోతులు అడుగుదాము. నా ఎట్లా చెప్పినావునా పోతులు? జత ఎట్లా చెప్తే పోతులు? 28. మన కదిరి సంత అండి. జత 28,000తో చెప్పినారు పోతులు. ఒకటి 15 16 కేలు దాకా వస్తుందండి. బాగున్నాయి పోతులు. పక్కనే రెండు ఉన్నాయి, అడుగుదాము. నా ఇవి రెండు ఎట్లా చెప్తివి? రెండు 35. అడిగిరా ఎవరన్నా? ఎంత అడిగిరి? 33. బాగున్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? 25 కేలు వస్తుందా? ఎవరు మంది? ముదిగుబ్బనా? ఓకే ఫ్రెండ్స్, కదిరి సంత అండి ఇది. బాగున్నాయి పోతులు. ఈడ నీ పోతులు అడుగుదాము. ఈ మూడు పిల్లలు ఎట్లా చెప్పినాపా? ఈ మూడు పోతులు
మూడా?
మూడు 30. అదే ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. మూడు పోతులు 30 అంట. ఈ మూడు, ఇవి రెండు, అవి రెండు 30. ఈ మూడు 30, ఇవి రెండు 30 ఫ్రెండ్స్. మన కదిరి సంత అండి. బంపర్ ఆఫరు. మొత్తం రెండు పెద్ద పోతులు, మూడు పిల్ల పోతులు, మొత్తం వచ్చేసి 60 అంట. వచ్చేయండి. ఏమన్నా అడిగిరా? అడిగిరా పోతులు?
16.
16. Okay friends, ఈడే ఉన్నాయి పోతులు, అడుగుదాము. ఎట్లా చెప్పినావు తాత జత? జత ఎట్లా చెప్తివి? జత 25,000. ఓ అన్నీ పోతులే కదా. ఇట్లా ఒకటి 15 కేజీలు, 16 కేజీలు రాదు. అంతా అంతేనా? అన్నీ ఒకరు ఇద్దరివే అంట. బాగున్నాయి ఫ్రెండ్స్. ఎట్లా చెప్పినావు రెండు పోతులు? ఎర్ర ఎట్ చెప్పినావు? రెండు పోతులు ఎట్లా చెప్పినావు?
నాలుగు చూడు, నాలుగు అయినాయి.
నాలుగు ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్తివి?
42కి అడిగినారు.
42కి అడిగినారు. ఎట్లా చెప్పింటివి?
నేను 46 చెప్తే.
హాయ్ ఫ్రెండ్స్, నాలుగు పోతులు 46,000 చెప్పినాయంట. బాగానే ఉన్నాయి పోతులు, భారీగా ఉన్నాయి. 42కి అడిగినారంట. మీరెంత పెడతారో నాకు కామెంట్ చేయండి. ఒకటి వచ్చేసి నాకు తెలిసి 15, 16, 16 కేజీలు దాకా ఉన్నది. ఇవి ఎట్లా చెప్పినావు నా జత? అన్నీ ఒకటేనా? ఓకే గైస్, ఈడ ఉండే అడుగుదాము. ఎట్లా చెప్పినావు తాత జత? జత ఎట్లా చెప్తివి? జత ఎట్లా చెప్పినావు పోతులు? అడుగుదాము. ఎట్లా చెప్పినావు జత? 25. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఈ తాతవేవి 25,000 చెప్పినాడండి. పోతులు భారీగా ఉన్నాయి, బాగానే ఉన్నాయండి. బొడి పోతులు ఇది, బొడిపోతు ఇది. ఎన్ని కేలు వస్తుంది తాత? ఒకటి 15, 16 కేలు రాదు? 18 కేజీలు. Okay guys, bye.